హాయ్ ఫ్రెండ్స్, మీ ముందరికి మరొక మంచి విషయం. జీవితంలో మనం విభిన్న మనస్తత్వాలు కలిగిన వ్యక్తులతో కలిసి ప్రయాణం సాగిస్తూ ఉంటాం. సహజంగా ఎక్కువ మంది లైట్ మైండెడ్గానే సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటారు. కానీ కొంతమంది ఒక పెక్యులారిటీ కలిగి ఉంటారండి. వాళ్ళని మనం ADAMANT personalities or ADAMANT fellows అని చెప్పేసి అంటుంటాం. అంటే మొండి, మూర్ఖత్వం, వితండవాదం, నేను పట్టుకున్న కుందేలికి మూడే కాళ్ళనే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ ADAMANT పర్సనాలిటీస్తో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళు ఎవరి మాట వినరు, వాళ్ళ మాట అందరూ వినాలి, వాళ్ళ వాదనని అందరూ సమర్థించాలి. దీనికి వ్యతిరేకంగా భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఎవరైనా వ్యక్తపరిచినా చాలా అగ్రెసివ్గా కూడా బిహేవ్ చేయటమే కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో మన పర్సనాలిటీని అసాసినేట్ చేసేటువంటి పరిస్థితులు కూడా లోనవుతూ ఉంటారు. ఇటువంటి పరిణామాలు జీవితంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యాతి ముఖ్యంగా ఇటువంటి వ్యక్తులు తారసపడినప్పుడు. ఇందులో స్నేహితులు ఉండొచ్చండి, బంధువులు ఉండొచ్చండి, తెలిసిన వాళ్ళు ఉండొచ్చండి. వీళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉందంటే ఇంకొంతమంది ఇంకొక అడ్వాన్స్గా అడుగు కూడా ముందుకేస్తారు. ఎప్పుడైనా సరే ఏదైనా విషయం ఈ ADAMANT పర్సనాలిటీస్తో మాట్లాడేటప్పుడు వాళ్ళ గురించి మనకి ఒక అవగాహన ఏర్పడిన తర్వాత జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేస్తాం. అటువంటి సందర్భంలో అట్నుంచి వచ్చే ప్రశ్నలకు ఏదైనా మనం సమాధానం చెప్పాల్సిన పరిస్థితుల్లో ఎందుకు వచ్చిరా నాయనా ఇంట్లో తలకాయ నొప్పి అని అనుకొని, ఏమోనండి నాకు తెలీదు అని అని అన్నాం అనుకోండి, తెలియకపోతే ఎలాగండి, తెలుసుకోవాలి. అలా కాదండి, ఇలా ఉంటే బాగుంటుందేమో, మీకేం తెలుసండి అలా ఉంటుందని మీరు ఎలా అనుకున్నారు అంటే వితండవాదం. మన కోడి పందాల్లో కాలు దువ్వుతుంటుందే పందెం కోడి, ఆ విధంగా ఉంటుంది వీళ్ళ వ్యవహారం. అందుకని ఇటువంటి వ్యక్తులు మనకి తారసపడినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే దీనివల్ల ఇద్దరు వ్యక్తుల మధ్య రిలేషన్స్ బ్రేకప్ అవ్వకూడదు. వీళ్ళు చాలా విషయాల్లో చాలా మంచితనంగా ఉండొచ్చు కాక ఇటువంటి సందర్భాల్లో ఇతరులతో మాట్లాడేటువంటి సందర్భాల్లో వాళ్ళ వాదన నెగ్గాలి అనేటువంటి ఒక మొండితనానికి, మూర్ఖత్వానికి తెరలు లేపుతూ ఉంటారు. మరి ఇటువంటి వాళ్ళని మనం Handle ఎలా చేయాలి? వాళ్ళతో పాటు సమానంగా మనం వాదించేటువంటి ప్రయత్నం చేశామని అంటే మన పరువు ప్రతిష్టే కాకుండా మనం సిగ్గుతో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అందుకని ముఖ్యంగా how to handle with ADAMANT personalities, ఇది చాలా అవసరమైందండి. ఇది విద్యార్థులు కావచ్చండి, ఉద్యోగస్తులు కావచ్చు, వృత్తిపరంగా ఉండేటువంటి బిజినెస్ పీపుల్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఎవరైనా కానివ్వండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, ఆచితూచి అడుగులు వేయాలి. ఎప్పుడైనా ఈ ADAMANT పర్సనాలిటీతో మాట్లాడేటువంటి సందర్భాలు వచ్చినప్పుడు చాలా క్లియర్గా ముందు మనకు మనం ప్రిపేర్ అవ్వాలండి. మొదటిది మన యొక్క బౌండరీస్ దాటకుండా ఆ పరిధిలో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నాలు చేయాలి చాలా జాగ్రత్తగా. రెండోది బేస్ని రెడీ చేసుకోవాలండి. అంటే మనం అవతల వ్యక్తులతో మాట్లాడేటువంటి సందర్భాల్లో వాళ్ళు ADAMANT పర్సనాలిటీలు అనుకోండి, సహజంగా మనం బేస్ ఎందుకు సిద్ధం చేసుకోవాలంటే అథెంటిక్ ఎవిడెన్సెస్. అసలు అవతల వాళ్ళు మాట్లాడినప్పుడు మనం కూడా అలా కాదండి, ఇలా దీనివల్ల ఇది అని మనం చూపించగలిగేటువంటి పరిస్థితిలో ఉండాలి. మూడోది, ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో అటువంటి వ్యక్తులతో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ముందుగానే మనం చాలా ప్లీజింగ్గా చెప్పాలి. సార్, మనం ఏదైతే టాపిక్ మాట్లాడుతున్నామో దానికి మాత్రమే మనం విత్స్టాండ్ అవుదాం సార్, దానికి మాత్రమే మనం విత్స్టాండ్ అవుదాం ఫ్రెండ్స్ అనే పద్ధతిలో మనం వాళ్ళతో మాట్లాడినట్లయితే అనవసరమైనటువంటి విషయాలు వచ్చే అవకాశాలు ఉండవు. ఇంకొక విషయాన్ని కూడా మనం వాళ్ళకి స్పష్టంగా చెప్పగలగాలి. మనం ఏది మాట్లాడుకున్నా కూడా మన యొక్క సంబంధ బాంధవ్యాలకి భంగం లేని విధంగా మనం మాట్లాడుకోవాలండి. దీనిలో వ్యక్తిగతానికి సంబంధించినటువంటి హననాలు ఉండకూడదు అనేది స్పష్టపరచాలి. అప్పుడు కూడా వాళ్ళు ADAMANT నేచర్తోని వ్యవహరించారనుకోండి, ఒకే ఒక సూత్రం మౌనం. వాళ్ళు ఏది మాట్లాడుతున్నా వినటం, ఊరుకోవటం, చిరునవ్వులు చిందించటం, అలాగాని తలఊపటం. అలాగాని తలఊపటం అని అంటే మనం వాళ్ళకు లొంగేమని కాదు, వాళ్ళ మనస్తత్వం అర్థమైంది, అనవసరం వీళ్ళతో మాట్లాడతాం. మన మౌనం వాళ్ళ యొక్క మనసులో ఒక వంద ప్రశ్నలకి తెరలేపుతుంది. ఎందుకంటే అమ్మో వీళ్ళు మొత్తానికి మనకు సంబంధించినటువంటి విషయాన్ని ఐడెంటిఫై చేశారు, ఏ మన పరువు పోయేటువంటి ప్రమాదం కూడా ఉందని వాళ్ళే మౌనం దాచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేకపోతే ఏమవుతుందండి, వాళ్ళు మాట్లాడారు కదా అని మనం కూడా అటువంటి వ్యక్తులతో ఆ స్థాయిలో మనం మాట్లాడితే మన ఎమోషన్స్ బ్లాస్ట్ అవ్వటమే కాకుండా అనవసరమైనటువంటి తలకాయ నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. చుట్టుపక్కల వాళ్ళ ముందర ఆయన పరువుతో పాటు మన పరువు కూడా పోయే అవకాశం ఉంది. ఏమిట్రా వీళ్ళిద్దరూ ఈ విధంగా కొట్టుకుంటున్నారు అనేటువంటి పద్ధతిలో. అందుకని వాదనకి ఎట్టి పరిస్థితుల్లో నుండి ఇటువంటి వ్యక్తుల విషయంలో అవకాశం ఇవ్వకూడదు. ఒక సందర్భంలో మనం ఎప్పుడైతే కనుక వాళ్ళ గురించి తెలుసుకోగలిగామో ఆ సందర్భాన్ని మనసులో ఉంచుకొని దానికి తగ్గట్టుగా బిహేవ్ చేసామనుకోండి, ముందు మనం ఆత్మగౌరవం అనేది అంటే మన సెల్ఫ్ ఎస్టీమ్ అనేది నిలబడే అవకాశం ఉంటుంది. ఇటువంటి వ్యక్తులతో ముఖ్యాతి ముఖ్యంగా డీల్ చేసేటప్పుడు ఈ ADAMANT పర్సనాలిటీస్ ఖచ్చితంగా కూడా ఒక విషయాన్ని తెలుసుకోవాలండి. మీ వాదనే కాదండి, అవతల వాళ్ళు మాట్లాడేటువంటి విషయాలు కూడా వినగలిగేటప్పుడు బేస్లెస్ వాదనలతో మీరేదో గెలవాలి అని అనుకుంటే అది బహుశా జీవితంలో మిమ్మల్ని సమాజం నుంచి బయటికి నెట్టేస్తుంది. సోషల్ కనెక్టివిటీ అంటే మంచి వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలు కూడా మీరు కోల్పోయేటువంటి పరిస్థితే కాకుండా నలుగురు ముందర కూడా తలదించుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకని మీకు మీరుగా అసెస్ చేసుకోండి, మేము అడ్మెంటా లేకపోతే కన్నా చక్కటి రిలేషన్స్ మెయింటైన్ చేసేటువంటి వ్యక్తులవా అని. అప్పుడు మాత్రమే మీకు సంబంధించినటువంటి ఆ సెల్ఫ్ అనాలిసిస్లో మీ తప్పులను తెలుసుకొని నలుగురిలో మెప్పు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని my dear friends, how to handle with ADAMANT fellows అర్థమైందండి? జాగ్రత్తగా వ్యవహరించి మన యొక్క సెల్ఫ్ ఎస్టీమ్ని కాపాడుకునేటువంటి ప్రయత్నాలతో పాటుగా ADAMANT పర్సనాలిటీస్ తమకు తాముగా అనలైజ్ చేసుకుంటూ భావబంధాలని పెంచుకునేటువంటి ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ముఖ్యాతి ముఖ్యంగా నేటి సమాజంలో చాలా అవసరం. వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu T V channel subscribe చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.